అఖిల భారత రజక సంఘం నాయకులు అసెంబ్లీ ముట్టడికి యత్నించారు. రజకులకు కేటాయించిన రెండు వందల యాభై కోట్లను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ అసెంబ్లీ వైపు దూసుకువచ్చారు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు వారిని అరెస్టు చేసి గాంధీనగర్ పోలీస్ స్టేషన్కు తరలించారు. రజకులను వెంటనే ఎస్సీ జాబితాలో చేర్చాలని నినాదాలు చేశారు. తమ సమస్యలను పరిష్కరించకుంటే ప్రగతి భవన్ను ముట్టడిస్తామని హెచ్చరించారు.
Down, down, K C R, down, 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 K C R. Down, down, K C R, down, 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 K C R. Down, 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 down. జై రజక, జై రజక. ఈరోజు కేసీఆర్ గారి ప్రభుత్వం మొండి వైఖరి వహిస్తూ నాలుగు సంవత్సరాల కింద రజకుల సంక్షేమం కోసం కేటాయించినటువంటి నాలుగు వందల యాభై కోట్లు ఇస్తున్నామని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన ఈ దగాకోర్ కేసీఆర్ గారు ఈ రోజు రజకులను మోసం చేస్తూ ఈ రోజు మమ్మల్ని కేసీఆర్, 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 ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై రజక, డౌన్ డౌన్ కేసీఆర్.
రజకులను వెంటనే.
ఈరోజు.